నమస్కారం. గురువారం గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి, జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి దక్షిణామూర్తి అర్చన విశేషంగా సహకరిస్తుంది. మీ గృహంలో విద్యార్థులు విద్యారంగంలో అద్భుతంగా రాణించటానికి, పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు తెచ్చుకోవటానికి, జ్ఞాపక శక్తి పెంపొందింపజేసుకోవటానికి, విద్యారంగంలో అఖండ విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి మీ పిల్లలు చదువుకునే గదిలో గురువారం పూట దక్షిణామూర్తి చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలి. ఆ చిత్రపటానికి తెల్లటి పూలమాలికను అలంకరించాలి. ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి చిత్రపటం వైపు ఐదు నిమిషాలు తదేకంగా చూస్తూ నమస్కారం చేసుకొని ఆ తర్వాత చదువుకోవటం ప్రారంభిస్తే విద్యార్థులు విద్యారంగంలో మంచి సత్ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే దక్షిణామూర్తికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. చదువుకునే విద్యార్థులు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా ఆ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు పఠించి మీరు చదువుకోవటం ప్రారంభిస్తే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల విద్యారంగంలో తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ భగవతే జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదివితే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల విద్యారంగంలో అఖండ మేధాశక్తి పెరుగుతుంది, అత్యద్భుత స్థాయిలో రాణించవచ్చు. అలాగే దైనందిన జీవితంలో అనేక సమస్యలు అధిగమించడానికి దానాలు విశేషంగా సహకరిస్తాయి. కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా ప్రత్యేకమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఎప్పుడైనా సరే నిద్రా సంబంధమైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నట్లయితే పాలు దానమిస్తే నిద్రా సమస్యలు తొలగిపోతాయి. నిద్ర సరిగ్గా పట్టని వాళ్ళు వీలైనప్పుడు పాలు దానం ఇవ్వండి, ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంద్రియ నిగ్రహం పెంచుకోవటానికి పెరుగు దానం విశేషంగా సహకరిస్తుంది. దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు వీలైనప్పుడు ఆవు నెయ్యి దానమిస్తూ ఉండండి, లేదా ఆవు నెయ్యితో తయారు చేయబడిన పదార్థాలు దానమిచ్చినా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శారీరక మానసిక అనారోగ్య సమస్యలు పోవటానికి ఆవు నెయ్యి దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే వెండి వస్తువు ఏదైనా దానమిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. వీలైనప్పుడు బియ్యం దానమిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే అన్నదానం చేయటం ద్వారా అనేక రకాలైనటువంటి కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పని తొందరగా పూర్తి కావటానికి కొబ్బరికాయ దానం అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే గోదానం చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఋషులు సంతోషించాలన్నా, పితృదేవతలు సంతోషించాలన్నా గోదానం చేయటం చాలా మంచిది. గోదానం చేయలేని వాళ్ళు గోవు బొమ్మ దానం ఇచ్చినా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా దైనందిన జీవితంలో అనేక సమస్యల నివారణకు దానాలు విశేషంగా సహకరిస్తాయి. ఇలా దానాలు ఇవ్వటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ప్రధానంగా గురువారం సందర్భంగా విద్యార్థులు అఖండ మేధాశక్తిని సిద్ధింపజేసుకోవటానికి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి దక్షిణామూర్తికి సంబంధించిన ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. మంత్రజపం చేయండి. దక్షిణామూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై విద్యారంగంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోండి. స్వస్తి.